మార్నింగ్ నుండి ఈ ఎల్లో మీడియా ఛానల్స్లో జరుగుతున్నటువంటి రచ్చ ఏంటంటే, ఇంకా నరేంద్ర మోడీ గారి యొక్క మీటింగ్ ఆ గొడవ ఇంకా అయిపోలే. నరేంద్ర మోడీ గారు మాట్లాడేటప్పుడు మైక్ డిస్టర్బ్ అయిపోయిందని చెప్పేసి ఆ మైక్ డిస్టర్బ్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారంట. అదే వీళ్ళు గొడవ. మాట్లాడడానికి కొద్దిగా సెన్స్ ఉండాలిగా. అన్ని ఛానల్స్లో ఇదే ట్రోలింగ్ చేస్తున్నారు వాళ్ళు. ఏమని వాళ్ళ అభియోగం ఏంటి, నరేంద్ర మోడీ గారు ప్రసంగించేటప్పుడు మైకు చెడిపోయింది, మైకు రాలేదు, దానికి కారణం ఏంటి అని అంటే పోలీస్ ఆఫీసర్లు దానికి కారణం. ఇదేంటి మైక్కి పోలీస్ ఆఫీసర్లకి ఏంది కారణం అంటే, అక్కడ మైకు నరేంద్ర మోడీ గారు మాట్లాడుతూ ఉన్నప్పుడు మైకు కట్ అవ్వడానికి కారణం అక్కడ ఒక పెద్ద స్తంభం ఉందన్నమాట, ఒక పోల్ ఉంది. ఆ పోల్ ఎక్కారట, ఎవడో పోల్ ఎక్కాడట ఒక కార్యకర్త. ఆ పోల్ ఎక్కడం ద్వారా అక్కడ పైన పెట్టిన మైకు డిస్టర్బ్ అయింది. దాన్ని కంట్రోల్ చేయలేదు కాబట్టి పోలీసులు మైక్ ఆగిపోయిందని ఒక అభియోగం. ఆ మైక్ సెట్ ఉన్నటువంటి బ్యారికేడ్లోకి కార్యకర్తలు తోసుకొని వచ్చారట. దాన్ని పోలీసులు కంట్రోల్ చేయలేదు కాబట్టి దానికి కారణం కూడా పోలీసులే, దానికి కూడా కారణం జగన్మోహన్ రెడ్డి గారే దానికి కారణం అని వీళ్ళు ఒక రిపోర్ట్ తయారు చేసి పోలీసుల మీద, వాళ్ళు ఎందుకు పోలీసులు వాళ్ళని కంట్రోల్ చేయలేదంటే జగన్ గారు చెప్పారు కాబట్టి, ఆ ప్రోగ్రాన్ని డిస్టర్బ్ చేయమని జగన్ గారు చెప్పారు కాబట్టి వీళ్ళు పోలీసులు వాళ్ళకు జగన్ గారికి అనుకూలంగా ప్రవర్తించడం ద్వారా అక్కడ మైక్ రాలేదు అని ఒక రిపోర్ట్ తయారు చేసి గవర్నర్కి, రాష్ట్రపతికి, ప్రధానమంత్రి గారికి, మినిస్టర్లకి, పక్కన ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో, మున్సిపాలిటీ ఆఫీసుల్లో ఎక్కడ పడితే అక్కడ ఇచ్చేస్తున్నారు అనమాట. ఎందుకు ఇప్పుడు మోడీ గారికి విపరీతమైన కోపం వచ్చేసింది. ఎందుకంటే నేను మైకులో మాట్లాడేటప్పుడు నువ్వు మైక్ 3 సార్లు ఆగిపోయిందని వాళ్ళు తిట్టుంటారు. ఇప్పుడు దాన్ని జగన్ గారి మీద వెయ్యాలి. మీ మీటింగు, మీ ప్రసంగాలు, మీకు పొత్తుకు సంబంధించినటువంటి నాయకుడు వచ్చి మీరు మాట్లాడుతున్నారు, కార్యకర్తలు మీ వాళ్ళు, ఆ మైక్ సెట్ని హైర్ చేసుకుంది మీరు, రైట్? ఇదంతా మీదైనప్పుడు జగన్ గారు ఎలా డిస్టర్బ్ చేస్తారండి మైక్ సెట్ని? అంటానికి కూడా కొద్దిగా సెన్స్ ఉండాలి అంటానికి కూడా, రైట్? మైక్ సెట్ని ఎవరన్నా ఎట్లా డిస్టర్బ్ చేస్తారు? ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీకు మైక్ టెక్నాలజీ తెలిస్తే మీకు ఇది ఈజీగా అర్థమైంది. మైక్ ఎట్లా పనిచేసింది? ఫస్ట్ ఆఫ్ ఆల్ మైక్లో మాట్లాడేటప్పుడు యాంప్లిఫైర్ కనెక్ట్ చేస్తారు. అంటే మాట్లాడే వాయిస్ ఫస్ట్ యాంప్లిఫైర్కి వచ్చేది.
యాంప్లిఫైయర్ నుంచి గొట్టాలకి డిస్ట్రిబ్యూట్ అయ్యిద్ది అంతే కదా. ఎవరైనా మీ ఏ మైక్ సెట్ అతన్ని పిలిచినా సరే ఆయన ఒక యాంప్లిఫైయర్ పెడతాడు, యాంప్లిఫైయర్కి మైక్ కనెక్ట్ చేస్తాడు. మైక్లో మాట్లాడేటప్పుడు యాంప్లిఫైయర్కి వచ్చేది, యాంప్లిఫైయర్ నుంచి గొట్టాలకి పోయింది, స్పీకర్స్కి పోయింది. వైర్లెస్ అనుకోండి, వైర్లెస్ అయినా కూడా అదే సిస్టమ్. వైర్లెస్ అయినా నువ్వు ఎంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని తీసుకొచ్చి పెట్టి, పెద్ద టెక్నాలజీని తీసుకొచ్చి పెట్టినా అక్కడ నువ్వు ఒక కంప్యూటర్ పెట్టాలి, మాట్లాడేది కంప్యూటర్కి రావాలి, కంప్యూటర్ నుంచి స్పీకర్లకు పోవాలి. అంతేగాని ఈ మాట్లాడే మైక్కి స్పీకర్కి కనెక్షన్ ఏమి ఉండదుగా. ఇప్పుడు అతను ఎవరో ఒక పోల్ ఎక్కాడు అనుకోండి, ఆ ఒక్క మైక్ సెట్ అయిపోయింది, ఆగిపోయింది, మిగతా మైకులు పనిచేయాలిగా. అక్కడ పెద్ద భారీ బహిరంగ సభలో కనీసం 20-30 స్పీకర్లు, ఒక 50-60 మైక్ సెట్ మైకులు ఉంటాయి కదా, చుట్టుపక్కల అన్ని స్పీకర్లు పెట్టుంటారు కదా. ఒక పోల్ ఒకడు ఎక్కాడంటే ఆ ఒక్క మైక్ డిస్టర్బ్ అయితే అయిపోవాలి, మిగతా మైకులు బంద్ చేయాలి కదా. అసలు ఇక్కడ మాట్లాడే మైక్ దగ్గరే డిస్టర్బ్ అయిందంటే అర్థం ఏంటంటే యాంప్లిఫైయర్ దగ్గరే డిస్టర్బ్ అయిందని అర్థం. ఆ సిస్టమ్, ఆ మైక్ సిస్టమ్ దగ్గరే డిస్టర్బ్ అయిపోతాయి. ఆడెవడో పోల్ ఎక్కాడు, అతని వల్ల ఇక్కడ మైక్ ఆగిపోయింది, ఆ పోల్ ఎక్కకుండా చేసింది పోలీసులు, రైట్? వీళ్ళ వల్ల మైక్ ఆగిపోయిందని జగన్ గారు ఏదో కావాలని మైక్ ఆపేశారు మోడీ గారి మీద కక్ష అని చెప్పి దీన్ని ఇప్పుడు మోడీ గారు జగన్ గారిని ఏమనలేదండి, వీళ్ళకి కడుపులో మండిపోయింది. వీళ్ళకి జగన్ గారిని తిట్టలేదు మోడీ గారు, దాని మీద కేవలం ఆ కడుపులో మండి, కడుపు మంట వీళ్ళకి, ఆ కడుపు మంటతోనే వీళ్ళు ఇప్పుడు దాన్ని జగన్ గారు కావాలని మీ ప్రోగ్రాం డిస్టర్బ్ చేశారని చెప్పి మోడీ గారిని రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు. మోడీ గారిని ఎలాగైనా సరే జగన్ గారి చేత తిట్టించాలి, జగన్ గారిని తిట్టించాలని ప్రయత్నాలు జరుగుతున్నాయి వీళ్ళు, రైట్? ఆయన ఎందుకు తిట్టారు? జగన్ గారిని ఎందుకు తిడతారు? జగన్ గారు మంచోడు, మంచి పరిపాలన ఇస్తున్నప్పుడు ఆయనకు నచ్చింది, మోడీ గారికి నచ్చింది జగన్ గారి పరిపాలన, ఎందుకు తిడతాడు? ఎలాగైనా తిట్టించాలి. తిట్టించాలంటే ఏం చేయాలి? వీళ్ళు చేతకాక ఆ మైక్ చెడగొట్టుకొని ఇప్పుడు ఇదిగో వాళ్ళు ఎవరో జగన్ గారికి సంబంధించిన పోలీస్ ఆఫీసర్ల వల్ల మైక్ చెడిపోయిందంట. అక్కడ ట్రాఫిక్లో ట్రాఫిక్కి I mean జనాలు వస్తుంటే ఇక్కడ ట్రాఫిక్ ఎస్పీ ఎవరో ఆపారట కొంతమందిని. మళ్ళీ దాన్ని కూడా ట్రోలింగ్ చేస్తున్నారు మార్నింగ్ నుంచి ఎల్లో మీడియాలో, రైట్? ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వస్తూ ఉన్నప్పుడు ఇదిగోండి కార్యకర్తలు ఈ పర్టికులర్ ప్రోగ్రాంకి మేము ఇదలా డైవర్ట్ చేస్తున్నాము, ఈ డైవర్ట్ చేసిన రూట్లోనే మీరు ప్రోగ్రాంకి వెళ్ళాలని పెట్టారనుకోండి. నువ్వు ఆ డైవర్ట్ చేసిన రూట్లోనే పోవాలి, రూట్ మారేమంటే పోలీసులు అడ్డుకుంటారు. మొత్తం సభకి ఇచ్చారు కదండి, ప్రజలు తిరగడానికి ఒక రూట్ ఇస్తారు, ఈ సభకి వెళ్ళేవాడికి ఒక రూట్ ఇస్తారు. మీకు నిర్ణయించిన రూట్లో మీరు పోతే పోలీసులు ఎందుకు ఆపుతారు?
ఎందుకు ఆపుతారు? ఇప్పుడు మన అద్దంకిలో సిద్ధం సభ జరిగింది. అద్దంకిలో సిద్ధం సభ జరిగినప్పుడు ఇటు మన విజయవాడ ఒంగోలు హైవే ఆపి వాళ్ళు మూసేసి అటు చీరాల నుంచి డైవర్ట్ చేశారు. లారీలు వచ్చే బస్సులు మొత్తం మీరు చీరాల నుంచి వెళ్ళిపోండి, ఈరోజు మీటింగ్కి వచ్చేవాళ్ళు ఇది హైవే మీద వస్తున్నారని ఒక రూట్ క్లియర్ చేశారు. ఆ రూట్ క్లియర్ చేశారు, అక్కడేం ప్రాబ్లం రాలేదు కదా. ఇప్పుడు వీళ్ళు కావాలని చెప్పేసి వీళ్ళు కొంతమంది రాంగ్ రూట్లో వస్తుంటే అక్కడ పోలీసులు పట్టుకుంటే దాన్ని రాంగ్గా చూపించి ఇదిగో మోడీ దగ్గరికి, I mean central గవర్నమెంట్కి, హోమ్ మినిస్ట్రీకి, గవర్నర్కి ఇవన్నీ పంపించి మీ ప్రోగ్రామ్ కావాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆపారు అని చెప్పేసి ఒక ఇది ఇంతకన్నా ఈ దీని గురించి ఎక్కువ మాట్లాడితే వాళ్ళ యొక్క చేతకానితనాన్ని వాళ్ళు ఒప్పుకున్నట్టయింది. నా తెలిసి మరీ అక్కడ అన్యాయంగా అక్కడ టీవీలో ఏమొస్తుంది, నలుగురు పోలీస్ ఆఫీసర్ని సస్పెండ్ చేయబోతున్నారు అని వస్తుంది. పోలీస్ ఆ మైక్ సెట్ పని చేయకపోతే పోలీస్ ఆఫీసర్ని సస్పెండ్ చేసినటువంటి చరిత్ర, ఆ యొక్క దౌర్భాగ్యమైనటువంటి చరిత్ర మన ఆంధ్రప్రదేశ్కి ఎందుకు అది? మైక్ సెట్ పని చేయకపోతే నీ మైక్ సెట్ వాడిని సస్పెండ్ చేయాలి, లేదంటే కంప్యూటర్ ఆపరేటర్ని వైర్లెస్ అయితే అక్కడ కంప్యూటర్ ఆపరేటర్ని సస్పెండ్ చేయాలి, లేదంటే మైక్లోనే సస్పెండ్ చేయాలి, రైట్? సరే పోనీ అక్కడికి వచ్చి ఆ టవర్కి డిస్టర్బ్ చేసింది ఎవరు? వైసీపీ కార్యకర్తల? టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి మీటింగ్కి వైసీపీ వాళ్ళు వస్తారా? మీటింగ్కి తెలుగుదేశం కార్యకర్తలు వస్తారా? జనసేన కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, ఈ మూడిట్లో ఎవరో ఒకరు కదా అక్కడ టవర్ ఎక్కింది అత్యుత్సాహంతో జై చంద్రబాబు నాయుడు గారు, జై మోడీ గారు, జై పవన్ కళ్యాణ్ అని చెప్పేసి వైసీపీ వాళ్ళు జెండా పట్టుకొని టవర్ ఎక్కుతారా? అక్కడ ఎక్కింది మీ కార్యకర్తే కదా, తెలుగుదేశం కార్యకర్త, జనసేన కార్యకర్త, బీజేపీ కార్యకర్త అయి ఉంటాడు కదా. దానికి పోలీసులకి ఏం సంబంధం? పోలీసుల్ని సస్పెండ్ చేస్తారు, అన్యాయం కదా అది, ఇది అన్యాయం కదా. మీరు గొడవ చేసి నరేంద్ర మోడీ గారిని రెచ్చగొట్టడం, బీజేపీ అంటే వీళ్ళు ఒక మిస్టేక్ చేశారు, జరిగింది జరిగింది, దాన్ని వదిలేస్తే 2 రోజులు వైసీపీ వాళ్ళు 2 రోజులు దాన్ని ట్రోలింగ్ చేసి వదిలేస్తారు మిమ్మల్ని. ఎందుకంటే మైక్ పెట్టుకోవడం కూడా రాలేదు వీళ్ళకి, సభ పెట్టుకోవడం కూడా రాలేదు అని చెప్పేసి వీళ్ళు ఎంత ట్రోలింగ్ చేసినా మీరు నెక్స్ట్ సభ బాగా జరుపుకుంటే దాని సంగతి మర్చిపోతారు. ఇప్పుడు దీన్ని వీళ్ళు పెద్ద చేసి ఇదిగో పోలీస్ ఆఫీసర్ని సస్పెండ్ చేయండి అని గవర్నర్ని కలిసి, I mean home మినిస్టర్ని కలిసి, ప్రధానమంత్రికి రిపోర్ట్లు పంపించి మీరు దీన్ని గబ్బు గబ్బు చేశారనుకోండి, దాన్ని చరిత్రలో నిలిచిపోయింది. ఇది ఒక మైక్ ఫెయిల్ అయింది, ప్రధానమంత్రి గారు వస్తే చరిత్రలో నిలిచిపోయేటట్టుగా వీళ్ళే చేస్తున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళే చేస్తున్నారు దాన్ని రచ్చ చేసుకొని, వాళ్ళంతా వాళ్ళే రచ్చ చేసుకొని.
ఒక పొరపాటు జరిగినప్పుడు వదిలేస్తే అది రెక్టిఫై అయింది ఆటోమేటిక్గా. టైం will heal, అది ఆటోమేటిక్గా రెక్టిఫై అయింది. ఇది గబ్బు గబ్బు చేసుకుంటే వీళ్ళకే నష్టం, వీళ్ళకే నష్టం అండి. ఇప్పుడు వాళ్ళేమో ఎక్స్ప్లెనేషన్, మీరేం కంప్లైంట్ చేయగానే వెంటనే వచ్చి వేటేస్తారు, ఏంది ఎక్స్ప్లెనేషన్ అడగరా? ఎస్పీ మీద మీరు కంప్లైంట్ చేశారు, ఇదిగా నీ మీద కంప్లైంట్ వచ్చింది, గివ్ ఎక్స్ప్లెనేషన్ అని అడగరా ఎస్పీని? ఎస్పీ చెప్పడం ఆయన ఏం చేశాడో, అక్కడ ఏం జరిగిందో, ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ రిపోర్ట్ ఇవ్వదా? పోలీస్ డిపార్ట్మెంట్, స్టేట్ గవర్నమెంట్ సెక్యూరిటీకి సంబంధించిన పోలీస్ డిపార్ట్మెంట్ రిపోర్ట్ ఇవ్వరా ఎక్స్ప్లెనేషన్ అడిగినప్పుడు? తెలుగుదేశం వాళ్ళు కావాలని వాళ్ళ చేతగాక ప్రోగ్రాం చెడగొట్టుకొని, మోడీ గారి ప్రోగ్రాం చెడగొట్టి, మోడీ గారు పరువు తీసి, మోడీ గారు జగన్ గారిని ఏమి అనలేదని చెప్పి ఆ కోపంతో వీళ్ళు చేసేటువంటి రచ్చే కానీ అది అమాయకమైనటువంటి పోలీసుల మీద నెట్టి పోలీసుల్ని వీళ్ళు ఇదిగో ఎస్పీని సస్పెండ్ చేస్తున్నారు, అది ఇది ఇది పోలీసుల్ని సస్పెండ్ చేస్తే మాత్రం ఈ ప్రపంచం మొత్తం మీద ఇంతకన్నా అన్యాయం ఎక్కడ ఉండదు. మైక్ సెట్ ఫెయిల్ అయినందుకు నలుగురు ఎస్పీలు ఫెయిల్ సస్పెండెడ్ అనేది ఆంధ్రప్రదేశ్ చరిత్రలో నిలిచిపోయింది. అది చేయకండి దయచేసి. మార్నింగ్ నుంచి చూడలేకపోతున్నాం ఆ ఎల్లో మీడియా ఛానల్స్ వీళ్ళు చేసేటువంటి ట్రోలింగ్. అరే తప్పు జరిగిపోయింది, మీరు మైక్ రెక్టిఫై చేసుకోలేకపోయారు, ప్రధానమంత్రి గారిని సరిగ్గా సాటిస్ఫై చేయలేనప్పుడు మళ్ళీ ఇంకొక మీటింగ్ పెట్టి ఇంకొక మీటింగ్ పిలవండి ఆయన్ని. అప్పుడు మీరు సస్పెండ్, మీరు పర్ఫెక్ట్గా చేసినప్పుడు మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు. తప్పులు ఎవరైనా చేస్తారు, పొరపాటు ఎక్కడైనా జరిగేది, దాన్ని గబ్బు గబ్బు చేసుకోవడం అనవసరం. సరే ఇప్పుడు వైసీపీ వాళ్ళు మేము మీ ప్రోగ్రామ్ ఫెయిల్ అయిందని వీళ్ళు గొడవ చేస్తారు, ఇది రాజకీయం, ఇది చేస్తారు, 100% చేస్తారు. మీరు కనుక చిన్న చిన్న పాయింట్స్ పెట్టుకొని జగన్ గారిని మీరు ట్రోలింగ్ చేసినట్టు వీళ్ళు మిమ్మల్ని చేస్తారు 100%. రైట్? ఇది తప్పు. ఎల్లో మీడియా ఛానల్లో మార్నింగ్ నుంచి ఇది ఒక తప్పుడు ప్రచారం రన్ అవుతూ ఉంది పోలీసుల మీద. ఇది నరేంద్ర మోడీ గారికి కూడా ఏమాత్రం తెలివి ఉండేది కదా. నరేంద్ర మోడీ గారు దేశాన్ని నడిపేయానికి అంత మాత్రం తెలివి ఉండదా? మీరు కంప్లైంట్ చేయటం ద్వారా ఆయన చూసుకొని నవ్వుకుంటాడు. ఆయన మీటింగ్ పెట్టడం చేతగాక మళ్ళీ పోలీసుల మీద ఇస్తారు ఏంటని చెప్పి తీసి డస్ట్బిన్ పడేస్తారు నరేంద్ర మోడీ గారు తెలుగుదేశాల మీద. ఇప్పటికే పరువు పోయి ఉండిద్ది వాళ్ళకి, ఉన్న పరువు కాస్త తీసుకోకండి టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళు, లోకల్ వాళ్ళు. Okay, thank you.